శుక్రవారం మంచి పనులు చేయడంతో పాటు మరికొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వాటిని అశుభంగా పరిగణిస్తారు. ఆ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏ ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. మన సనాతన సంప్రదాయాలు, ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం శుక్రవారాన్ని లక్ష్మీదేవికి అంకితం చేయడమైంది. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించడం, లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, వైభవము, శ్రేయస్సు వస్తుంది. అంతేకాకుండా శుక్రవారం మంచి పనులు చేయాలి అని అంటారు. కాబట్టి ఈరోజు దాన ధర్మాలు చేయడం ఉత్తమంగా భావిస్తారు. ఈ విషయాల వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెందడమే కాకుండా ఎల్లప్పుడూ సంపన్నులుగా ఉండాలని మనల్ని ఆశీర్వదిస్తుంది. శుక్రవారం మంచి పనులు చేయడంతో పాటు మరికొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వాటిని అశుభంగా పరిగణిస్తారు. ఆ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి శుక్రవారం రోజు ఏ ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి పూజలు చేయటం పరిపాటి. కాబట్టి ఈరోజు ఆమె విగ్రహాన్ని నిమజ్జనం చేయడం లాంటి కార్యకలాపాలు పెట్టకండి. కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాలు నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకండి. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని వ్యవస్థాపించుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. శాస్త్రాల ప్రకారం సాయంత్రం కొంత సమయం ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలని చెప్పారు. ఎందుకంటే లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో సందర్శిస్తుందని నమ్ముతారు. కాబట్టి ప్రార్థనా స్థలంలో దీపం వెలిగించే ముందు ఇంటి ప్రధాన తలుపులు తెరవాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. ఫలితంగా ఇంట్లో లక్ష్మి రావడమే కాదు, సంతోషాన్ని, సంపదని కూడా ప్రసాదిస్తుంది. శుక్రవారం రోజు ఎవరి నుంచి కూడా రుణం తీసుకోకండి, ఇవ్వవద్దు కూడా. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. ఈరోజు ఓ వ్యక్తి మిమ్మల్ని సహాయం కోరితే ఖచ్చితంగా అతనికి సహాయం చేయండి. అదైతే ఆర్థిక సహాయంలో ఉండాలి, కానీ రుణ రూపంలో ఉండకూడదు. ఈరోజు రుణాలు ఇవ్వడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకండి, తీసుకోవద్దు కూడా. శుక్రవారం రోజు కొంతమంది వైభవలక్ష్మి ఉపవాసం చేస్తారు. ఈరోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అయితే మర్చిపోయి కూడా వారిని అవమానించకండి. ఈ రోజున ఇంట్లో ఎవరైనా అమ్మాయిలను మందలించడం లేదా తిట్టడం లాంటివి చేయవద్దు. ఆమెకు నచ్చిన ఆహారాన్ని గౌరవంగా ఇవ్వండి. ఇంటి లక్ష్మీదేవితో సరి సమానమైన మహిళలను కించపరచడం కానీ, అసభ్యకరమైన మాటలతో మాట్లాడడం కానీ చేయకూడదు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికీ ఇవ్వకండి. ఇలా చేయడం మంచిది కాదు. అయితే శుక్రవారం నాడు మీరు మీ ఇంటికి లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు, కానీ ఎవరికీ ఇవ్వకండి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమ నిష్టలతోటి పూజించిన తర్వాత ఆ తల్లిని ఇంట్లోకి ఆహ్వానించండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో సంపదతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.